Uttaranchal University B Tech spot admissions and seminar April ఇరవై ఆదివారం హోటల్ కోనార్ ఖమ్మం. మరిన్ని వివరాలకు ఈ కింద నంబర్లను సంప్రదించండి.
పార్లమెంట్లో రెండేళ్ల కింద జరిగిన పార్లమెంటు ప్రధాన ప్రజలందరూ చూస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా పార్లమెంట్లో ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా యావత్ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లోనే ఉన్నారు. మరి ఆ సందర్భంలో ఈరోజు మనము స్వేచ్ఛగా జీవిస్తున్నాము అని అంటే అలాంటి చట్టాలు తీసుకొచ్చిన ఈ భారతదేశంలో దాదాపు పదిహేడు పదహారు పదిహేడు వందల కిలోమీటర్ల దూరం ఉన్న తెలంగాణ సంగారెడ్డి మారుమూల గ్రామం వరకు ఒక ప్రతి మానవుడు స్వేచ్ఛగా జీవించడము, రాత్రి కూడా సంతోషంగా పంటుండు అని అంటే ఆ రోజు ప్రధానమంత్రి ఎప్పుడో మన స్వాతంత్రం వచ్చిన కొత్తలో ప్రధానమంత్రి మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో దేశ ప్రజల సాక్షిగా మరి రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ దేశంలో సర్వ మతాలు, సర్వ కుల ప్రజలందరూ కూడా ఒక చట్ట పరిధిలో, ఒక న్యాయ పరిధిలో ఆర్థికంగా చిన్న భిన్నమైన దేశ ప్రజలను ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు, బిఆర్ అంబేద్కర్ గారు, ఆ రోజు జవహర్లాల్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మంచి చట్టాన్ని, ఒక రాజ్యాంగాన్ని ఈ రోజు సంగారెడ్డిలో ప్రతి మానవుడు, ప్రతి మనిషి స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవిస్తున్నాడు అని అంటే దానికి మూల కారకుడు ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారు. ఇదంతా మహాగా మహాత్మా గాంధీ గారి యొక్క సూచనల భాగం ఇదంతా జరిగింది. రాష్ట్రం ఒకరు గుంజుకునే అవకాశం లేదు. ఎక్కడన్నా అలాంటి పరిస్థితులు వస్తే ఆస్తి రక్షణ, ప్రాణ రక్షణ, కులం రక్షణ, మతం రక్షణ, ఈ రక్షణ కవచాలు ఎవరు తయారు చేసిరయ్యా అంటే ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు చేశారు. బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ప్రతి మానవుడికి ఒక కవచం.
ఆ కవచమే ఎవరైనా ప్రజాప్రతినిధులు సర్పంచ్ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి దాకా లేదా ప్రధానమంత్రి వరకు ఒక ఓటు, ఒక మానవుని యొక్క ఓటే ఈరోజు ప్రతి మనిషిని కాపాడుతుంది. ఇదే బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అందుకే నాకు ఒక ఓటు వేసినా ఇంకో ఓటు వేసినా గెలిచిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తుంటాడు ఒక ఓటర్. కొండా సురేఖ గారు, సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, తుమ్మల నాగేశ్వర గారు, అందరినీ కూడా మినిస్టర్లను కూడా స్టెప్ బై స్టెప్ తీసుకొస్తాను. అప్పుడు చెప్తే ఏమేం చేస్తాను. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్. నియోజకవర్గం ప్రజల కోసము అభివృద్ధికి ఏదైతే కోరుకుంటున్నారో రెండు మున్సిపాలిటీలు, నాలుగు మండలాలలో అవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వారి టైం తీసుకొని సంగారెడ్డి తీసుకొచ్చి ఒక సభ పెట్టి కార్యక్రమాలు చేపించే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఏం చేయబోతుంది, ఏం చేస్తాం అనేదే సీఎం రేవంత్ రెడ్డి గారు రాకముందు మళ్ళీ నేను ఒక మీటింగ్ పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మన జిల్లా మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, మీరు ఒకటి గమనించాలి, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు కాగానే మన గవర్నమెంట్ కాలేజీలో ఒక ముప్పై దాదాపు ఒక డెబ్బై మందిని ఉద్యోగాలను పెట్టించినాం. ఇంకా దామోదర్ హెల్త్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఇంకా శాంక్షన్ తెస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలో మిగతా కాంగ్రెస్ మినిస్టర్స్ అందరు కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మరియు సివిల్ సప్లై కానివ్వండి, ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, నిర్మల ఆమె ఐఐసి చైర్మన్, ఇక్కడికి కూడా ఇండస్ట్రీస్ తీసుకురావాలని నేను శ్రీధర్ బాబు గారు సీఎం గారు కూడా కోరడం జరిగింది. ఇండస్ట్రీస్ సంగారెడ్డికి వస్తే చాలా చాలా అన్ని నేను తర్వాత చెప్తాను, అన్ని చెప్పేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.